శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదం తం ఉపాస్మహే. జయ గజానన మహారాజ్ కీ జై. యస్యవో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శివానందలహరి 36 శ్లోకాలు చెప్పుకున్నాం. 37వది. సంపద ఎలా సృష్టించబడింది, ఎలా సృష్టించాలి, మన ఆనందాలకి కారణమైనటువంటి సంపద ఏదైతే ఉందో, సంపద ఒక్కొక్కరి దృష్టిలో ఒక్కొక్కటి, ఏదైనా మొత్తం మీద సాధనా ఫలం సంపద. ఆ సంపద సృష్టి ఎలా జరిగింది అనేటువంటి పురాణ గాథ ఆధారంగా తీసుకుని భగవత్పాదుల వారు వివరిస్తున్నారు. ఆమ్నాయాంబుధిమాదరేణ సుమనస్సంఘా సముద్యన్మనో మంధానం దృఢభక్తి రజ్జు సహితం కృత్వా మధిత్వా తతః సోమం కల్పతరుం సుపర్వసురభిం చింతామణిం ధీమతాం నిత్యానంద సుధాం నిరంతర రమా సౌభాగ్యమాతన్వతే. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ. ఆమ్నాయాంబుధిం ఆదరేణ సుమన సంఘాః. దేవతలందరూ కూడా ఆ సముద్ర మథనం చేశారు, క్షీరసాగర మథనం. సుమనః సంఘాః, మంచి మనస్సుతో చక్కటి సంకల్ప బలంతో ప్రయత్నం మొదలెట్టారు వారు.
సమ ఉద్యన్ చక్కగా ఉద్యమించారు, ప్రారంభించారు పని. మనోమంధానం దృఢ భక్తి రజ్జు సహితం. వాళ్ళు అది మధించగా వాళ్ళకి ఏం దొరికింది? సోమం కల్పతరుం సుపర్వ సురభిం చింతామణిం ధీమతాం. సముద్ర మథనంలో వాళ్ళకి లభించింది ఏంటి? అమృతము, కల్పతరువు, చింతామణి, చక్కగా కామధేనువు, ఇవన్నీ కూడా లభించినాయి. ఇవన్నీ విశ్వానికి ఆధారమైనటువంటి సంపదలు ఆనాడు క్షీరసాగర మథనం వల్ల ఏర్పడింది. ఇక్కడ సంసారము యందు సుఖ దుఃఖముల మధ్య ఆరాట పోరాటాలతో సుదీర్ఘకాలం సావాసం చేసినటువంటి జీవుడు సంసారము పట్ల విరక్తుడై జ్ఞాన మార్గం వైపుకి ఒక అడుగు వేసినప్పుడు సద్గురువులు దర్శనమిస్తారు వాడికి. వాడికి తెలుస్తుంది ఎవరు గురువు ఎవరు సంసారి అని వాడికి తెలుస్తుంది. వాడికి అప్పటిదాకా తెలియదు. ఆ గురువు యొక్క సాన్నిధ్య సావాసాలతో ఒక్కొక్క దుర్గుణాన్ని వదిలించుకున్న తరువాత దుర్గుణరహితుడై శరీరంలో భావశూన్యుడై సంసారం పట్ల ఆలోచన లేని రావిహ తెలుసుకోవాలి. పరమాత్మని పట్ల ఆత్మ పట్ల జ్ఞానం కలిగి ఉండాలి కాబట్టి తెలుసుకోవాలని జిజ్ఞాస బయలుదేరగా అప్పుడు తెలుసుకోవాల్సిన విషయముల యొక్క సాగరం ఇది, విషయ సాగరం, అనంత విషయ రాశి. దాన్ని వేదం అంటాం మనం, దాన్ని ఆమ్నాయము అంటారు. చతురామ్నాయాలు కదా, 4 వేదాలు ఒక రాశి కుప్ప. ఆమ్నాయాంబుధిం తెలుసుకోవలసిన విషయముల యొక్క సాగరమును మధించగా దేంతో మధించారు? మనోమంధానం, మనసుతో. మనోమంధానం దృఢ భక్తి రజ్జు సహితం, మంచి భక్తి అనేటువంటి గట్టి తాడుతో చలించనటువంటి మనస్సు కలిగి, మన మనస్సు కాసేపు ఒక విషయం మీద కాసేపు ఇంకో విషయం మీదకి వెళ్తూనే ఉంటుంది. ఎంత ప్రయత్నం చేసినా నిలకడగా ఉండదు అది, పరమాత్మ పట్ల కానీ ఇంకో దాని మీద కానీ. అటువంటి మనస్సును చలించకుండా స్థిరంగా ఉంచి మంచి తాడుగా మార్చి దాన్ని చక్కగా మనోమంధానం చక్కగా మథనం చేశారు. దృఢభక్తి రజ్జు సైతం కృత్వా మధిత్వా తతః, చక్కగా మథనం చేయగా సోమం అమృతం వచ్చింది. మనస్సులోనే మథనం జరుగుతున్నది, విషయ పరిజ్ఞాన మథనం అది. తాను ఇప్పటిదాకా చూసినవి, తెలుసుకున్నవి, నేర్చుకున్నవి, అనుభవించినవి, అనుభవించాలనుకునేవి, ప్రయత్నాలు, అప్రయత్నాలు, సాఫల్య వైఫల్యాలు అన్నింటినీ మధించగా మధించగా అంతర్లీనంగా దాగి ఉన్నటువంటి జ్ఞానం మెల్లిగా అంకురిస్తున్నది వాడిలో. ఆ జ్ఞానాంకురాన్ని చక్కగా వృద్ధి చేయగా సోమం అమృతం, మృతము కానటువంటిది, ఎప్పటికీ శాశ్వతమైనటువంటిది, ఆనందాన్ని ఇచ్చేటువంటిది. అమృతం అంటే నిత్యము ఆనందాన్ని ఇచ్చేటువంటిది అర్థం. అమృతం తాగారు కాబట్టి దేవతలందరూ ఆనందంగా ఉంటారు, సంతోషంగా. మనల్ని కాదు కాబట్టి మనకి సుఖ దుఃఖాలు రెండు కూడా ఉంటాయి. సో దుఃఖం లేకుండా కేవలం ఆనందం మాత్రమే ఇచ్చేటువంటి ఆ విధానం తెలుసుకున్నాడు. మనస్సులో మథించగా ఆనంద మార్గం ఏంటో గోచరమైంది వాడికి. సోమం కల్పతరుం, ఈ విశ్వంలో నువ్వు ఏది కావాలన్నా పొందవచ్చు నీ ప్రయత్నం వల్ల. నువ్వు పొందటానికి అన్ని వస్తువులు ఇక్కడ ఉన్నాయి. పరమాత్మ నీ ఆలోచన ఎటువైపు వెళ్తే అటువైపు వస్తువులు నీకు లభిస్తాయి. విశ్వము సమస్త విషయాదులతో కూడుకున్నది, వస్తు విషయాదులతో. నీ భావానికి అనుగుణంగా విశ్వం నీకు దర్శనం అవుతుంది. ఏది కావాలని కోరుకుని నువ్వు ప్రయత్నం చేస్తావో అది లభిస్తుంది. డబ్బు కావాలా, విద్య కావాలా, ఇళ్ళు వాకిళ్ళు కావాలా, స్త్రీలు కావాలా, ఆభరణాలు కావాలా, ఏది కావాలని నువ్వు ప్రయత్నం చేస్తావో అది మాత్రం లభిస్తుంది, మిగతా పోతాయి. నీకు ఏది కావాలో తెలియనప్పుడు అన్నిట్లోనూ కాసేపు కాసేపు ఉండి సుఖ దుఃఖాలు రెండిట్లో నలిగిపోతూ ఉంటావు. సద్గురువు కనుక నీతో ఉండి ఉంటే నాకు ఇది కావాలి అనే సంగతి స్థిరంగా తెలుస్తుంది నీకు. మనస్సు నిలకడగా ఉంచి ఏది కావాలో దాన్ని మాత్రమే ప్రయత్నం చేస్తావు. ఇప్పుడు ఏది కావాలో తెలియదు కాబట్టి అన్నింటినీ కలుపుతున్నావు. ఆయుష్ అయిపోతూ ఉంటుంది, నీకేం కావాలో నీకే తెలియదు. నీకు ఇది కావాలనుకునేటప్పుడు ఆయుష్ అయిపోతుంది కూడా. కాబట్టి అక్కడ గురుస్థానం అటువంటిది. అక్కడ చక్కగా సద్గురు లభించంగానే మనస్సుని మధించగా మధించ మధించగా కల్పతరుం, నీకు ఏది కావాలంటే అది కల్పించి ఇచ్చేటువంటిది కల్పతరు అంటే. ఆ కల్పతరుని దేవతలు పొందారు క్షీరసాగర మథనం ద్వారా. నువ్వు మనస్సుని మథనం చేస్తుంటే నీకు ఇక్కడ అవసరమైనవి నీకు తెలుస్తాయి, చక్కగా వెళ్ళి తీసుకోగలుగుతావు అనాయాసంగా. సుపర్ణ సురభిం, కామధేనువు ఏది కావాలంటే అది ఇస్తుంది గోవు. సో ఏది కావాలంటే దాన్ని పొందేటువంటి గోవుని పొందవచ్చు. గోవు అంటే భూమి, కిరణము, ఆనందము, కిరణములు అన్నమాట. పరమాత్మతో డైరెక్ట్ గా కనెక్టివిటీ ఏర్పడుతుంది. ఎప్పుడైతే ఈ విశ్వంలో నీతో సమాంతరంగా ఉన్నటువంటి ఈ విశ్వంలోంచి నీ ఇంద్రియాలను బయటికి లాగేవో అప్పుడు పరమాత్మతో కనెక్టివిటీ ఏర్పడుతుంది, సంబంధం ఏర్పడుతుంది. ఎప్పటిదాకా ఈ సంబంధాలు తెచ్చుకోవో అప్పటిదాకా తెలియదు నీకు. ఆ కిరణాలు, పరమాత్మ అనుగ్రహ కిరణాలు నీపై వస్తున్నాయి పోతున్నాయి కూడా, నువ్వు గుర్తించలేకుండా నువ్వు. ఎప్పుడైతే ఈ సంబంధాలన్నీ మానేశావో అప్పుడు ఆ కిరణాన్ని అందుకోగలుగుతావు. గో అన్నారు. సురభిం చింతామణి, చక్కగా ఆలోచించి చేస్తావు ఏ పనైనా, అవసరమా కాదా? ఈ పని చేయటం వల్ల, ఈ కర్మ వల్ల లభించే ఫలితం పొందడం కోసం ఇంకో శరీరం తయారవుతోంది, అవసరమా? ఈ కర్మ చేయకపోతే ఈ కర్మ సంబంధమైనటువంటి ఆ శరీరం ఏర్పడదు. నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నా అనుభవించడానికి ఒక బాడీ క్రియేట్ అవుతుంది అక్కడ అవతల జన్మలో. కాబట్టి ఇక్కడ ఏం చేయాలనేది నీ సంస్కారం, నీ జ్ఞానం, నీ ఆలోచన, నీ నిర్ణయం. సో ప్రతి కర్మని కూడా ఆలోచిస్తాడు, ఇది అవసరమా, చేయకపోతే ఏమవుతుంది, పర్వాలేదు వదిలేసేయి. చేసేది అనుకో, ఈ కర్మ యొక్క ఫలాన్ని అనుభవించడం కోసం ఈ జన్మ అయినా సరే వచ్చే జన్మ అయినా సరే నువ్వు అనుభవించకుండా పోలేవు. ఎవడు చేసిన కర్మ వాడు అనుభవించకుండా ఈ శరీరాన్ని ఎవ్వడు దాటలేడు. కాబట్టి ప్రతిసారి కర్మ చేస్తున్నప్పుడు ఇది అవసరమా, చెయ్యాలా వద్దా, చేయటం వల్ల నాకు ఉపయోగమా, సమాజానికా, ఇతరులకా, దేవతలకా, నిర్ణయం చేసుకో ఆలోచించి. పరోపకారార్థం ఈ కర్మ చేస్తున్నావు అంటే ఆ కర్మ లేపనం నీకు ఉండదు. లేదు స్వార్థం కోసం చేసావంటే ఖచ్చితంగా ఆ కర్మఫలం నువ్వు అనుభవించడానికి మళ్ళీ పుట్టాలి. ఇలా ఆ కర్మ లేపనాల్లోంచి బయటపడేటువంటి ఒక విధానం చక్కగా అర్థమవుతుంది. చింతామణి చక్కగా చింతన చేస్తాడు. మణుల్లాంటి మణులు స్వయం ప్రకాశాలు, మణుల్లాంటి ఆలోచనలు వస్తాయి. విశ్వాన్ని చక్కగా దర్శించగలుగుతావు. పరమాత్మ యొక్క ఉద్దేశం ఏమిటి విశ్వాన్ని ఇలా నడపటం అనేది నీకు అర్థమవుతుంది. పరమాత్మ భావాలు నీకు అర్థమైనప్పుడు డిస్టర్బ్ చేయకుండా నువ్వు కూడా దాన్ని చూస్తూ ఆనందిస్తావు సాక్షిగా. లేకపోతే అదేదో మార్చేద్దాం అనుకుంటావు, ఈ విశ్వాన్నంతా మార్చి అందరినీ బుద్ధివంతులుగా తయారు చేస్తాను, సత్యవంతులుగా మారుస్తాను, అందరినీ ధర్మ మార్గంలో నడిపిస్తాను, సత్యము ధర్మము అంటూ నువ్వెవరివి చేయటానికి? నువ్వు ఆచరించు ముందు ధర్మాన్ని, నువ్వు ఆచరించు, ఇంకొకరికి చెప్పకు. ఇది పరమాత్మ ఆడుతున్న ఆట. ఇక్కడ రావణాసురుని వాడే పుట్టించాడు, రాముడిని వాడే పుట్టించాడు. ఎందుకు రావణాసురుని పుట్టించాడు? మంచి చెడులు ఎలా తెలుస్తాయి మనకి? చెడు ఉంటే కదా మంచి యొక్క పరిచయము. కాబట్టి అన్ని వాడే చేస్తున్నాడు, వాడికి తెలియదా ఏం చేయాలో? నువ్వేదో పెద్ద మార్చేస్తా అనుకుంటున్నావు. కాబట్టి అనవసరమైన కర్మలేపనాలకి వెళ్లకుండా మనస్సుని ఉన్నతంగా ఉంచుకుని నీ చుట్టూ జరుగుతున్న అన్ని పరిణామాలు, అన్ని కర్మల్ని కూడా సాక్షిగా ఉండు, రెస్పాండ్ అవ్వకు. పరమాత్మ యొక్క ఆటను చూసి ఆనందించు. నీ ఎదురుగుండా ఒకడు ఒకరిని కొడుతున్నాడు, చంపేశాడు, రెస్పాండ్ అవ్వకు. ఇది వాడి ఆట, అందులో ఒక పార్ట్ అది, ఇది ఒక నాటకం. రెస్పాండ్ అయ్యో చంపేస్తున్నాడు చంపేస్తున్నాడు కేకలు పెట్టి వాడిని కాపాడే ప్రయత్నం చేసావనుకో, ఆ లేపన నీకు కూడా అట్టుంది. నువ్వు చూసావుగా, పద స్టేషన్కి కోర్టుకి పద అని నేను చెప్తాడు. రెస్పాండ్ అవ్వకుండా నీ మనస్సుని నిగ్రహించుకునేటువంటి ఒక సాధన చెయ్యాలి. నీ చుట్టూ అనేకం సంఘటనలు జరుగుతూ ఉంటాయి, రెస్పాండ్ అవ్వకు. మనస్సుని పరమాత్మతో కనెక్ట్ చేసి చూడు. చింతామణి ధీమతాం, ఆ ధీ అప్పుడు వస్తుంది ధైర్యం.
మిగతా వాళ్ళు భయము, సంతోషము, దుఃఖము, ఆనందము, ఈర్ష్య, ద్వేషము, అసూయ ఈ భావాలతో సదా గడుపుతూ ఉంటారు కాలాన్ని. ఇవేమీ లేకుండా కాలాన్ని గడిపి చూడు. ఏ భావము లేకుండా ఒక 5 నిమిషాలు గడపగలుగుతున్నావా? నిన్ను నువ్వే పరీక్ష చేసుకున్నాడు. అవతలి వాడు గట్టిగా దగ్గాడు లేదా తుమ్మాడు, ఏమనిపిస్తోంది? ఏదన్నా కరోనా లాంటి వైరస్ వస్తుందేమో అడ్డం పెట్టుకుని తగ్గదా అని అరుస్తావా? అంటే ఎంత వేగంగా రెస్పాండ్ అవుతుంది నీలో ఆలోచన. ఒకడు ఇంకోని కొట్టాడు లేదా దొంగతనం చేస్తుండగా నువ్వు సాక్షిగా ఉన్నావు. అయ్యో వాడు అన్యాయంగా దొంగతనం చేస్తున్నాడు, వీడు డబ్బులు కొట్టేస్తున్నాడు అనిపిస్తుందా? మనస్సు ఎంత వేగంగా సంచరిస్తుందో ఇవన్నీ గమనిస్తూనే నీలోనే ఉంటుంది, నీతోనే ఉంటుంది, ఇవన్నీ గమనిస్తూ ఉంటుంది. ఇవన్నీ తీసుకొచ్చి నీలో డస్ట్బిన్ లాగా తయారు చేస్తుంది. వీటి మధ్య సంచారం చేస్తున్నావా నువ్వు? వాటిని పట్టించుకోకుండా ఉండగలుగుతున్నావా? ఒక్క 5 నిమిషాలు ఏ భావం లేకుండా కూర్చోగలుగుతున్నావా? భావరహితుడివై భావశూన్యుడివై కూర్చోగలుగుతున్నావా? చూడు, ధీమతాం, అది దాని అర్థం. మన ధీ చక్కగా బుద్ధులు, ఆలోచనలు, భావాలు అన్ని స్థిరంగా ఉండాలి, కదలకుండా. ఏమైనా కానీ వరద వచ్చింది కొట్టుకుపోయింది, సునామీ వచ్చింది కొట్టుకుపోయింది, ప్రళయం వచ్చింది, భూకంపం వచ్చింది, ఏదైనా కానీ స్థిరంగా ఉండగలుగుతున్నావా? ఆలోచనలు ఇవి రాకుండా ఉంటున్నాయా? అది సాధన అంటే వాణ్ణి ధీ అంటాడు. ధీమతాం. ఇవన్నీ ఎలా లభిస్తున్నాయి? మెల్లిగా సద్గురువు సాన్నిధ్యము, గురువు ద్వారా విశ్వం యొక్క పరిచయము, విశ్వంలోని ఈ విషయాలు నిత్యము నవరసాల మధ్య జీవరాశులు కొట్టుమిట్టాడుతున్నారే, ఇవన్నీ కూడా ఎవరికి ఆనందాన్ని కలిగిస్తున్నాయో వాడితో సంబంధాన్ని ఏర్పాటు చేసుకుంటున్నావు. డైరెక్ట్ కనెక్టివిటీ ఇక్కడ. అలా చేసుకున్నప్పుడు ఈ భావాలు నిన్ను బాధింపజాలవు, స్థిరంగా కూర్చోగలుగుతావు. ఎవరు ఏమైనా కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నీకు ఏదన్నా ఒక 10 లక్షల రూపాయలు ఎవరైనా వచ్చి దానం చేస్తే ఆనందము ఉండదు, నీ ఇల్లు ఎవరైనా కొట్టేస్తే నీకు దుఃఖము ఉండదు. ఆ స్థితికి వస్తుంది మనస్సు. చెప్పడం సులువే, ఆ స్థితిలో ఉంటే తెలుస్తుంది ఎలా ఉండేది. ఆ స్థితికి మనస్సు వస్తుంది సాధకుడికి. వాళ్ళని అంటారు ధీయుతులు అని. నిత్యానంద సుధాం, ఎప్పుడైతే ఆ స్థితికి వచ్చాడో నిత్యము ఆనంద స్థితిలోనే ఉంటాడు. మనకి కాసేపు ఆనందము, కాసేపు దుఃఖము, కాసేపు కోపం. మనల్ని ఎవరన్నా అంటే కోపం వచ్చేస్తుంది మనకి. వాడిని ఏమన్నా చెయ్యాలనిపిస్తుంది, చేసేంత సమర్థత లేకపోతే ఏడుపు వస్తుంది, బాధ అనిపిస్తుంది. చేసేంత సమర్థత ఉంటే వాడిని పీడిస్తాం, హింసిస్తాం మనం. అనేక భావాల మధ్య జీవుడు నలిగిపోతున్నాడు.
మెదడు స్ట్రెస్ తట్టుకోలేక తను ఏం చేయాలో తనకే తెలియదు. మెదడే కదా శరీరానికి అంతటికీ అన్ని ఆర్డర్లు పాస్ చేసేది. అది కన్ఫ్యూజ్ అయ్యి నాడులకి సరైన ఆర్డర్స్ పాస్ చేయలేక త్వరగా వృద్ధాప్యము, త్వరగా మరణము వస్తాయి. ఎప్పుడైతే దానికి నువ్వు స్థిరంగా ఉంచగలిగావో నిత్య ఆనంద సుధాం, చక్కటి ధారణాశక్తి. సుధా అంటే మంచి ధారణాశక్తి, మెమరీ పవర్. విన్నవి, తెలుసుకున్నవి, చదివినవి, తెలుసుకున్నవి, గురువు చెప్పినవి, చూసినవి, అనుభవించినవి అన్నీ కూడా రికార్డ్ అయి ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రజెంట్ చేయగలుగుతావు. ఎప్పుడు ఆనందాన్ని అనుభవించేటువంటి ఒక చక్క మానసిక స్థితి కలిగి ఉంటాడు. నిరంతర రమా సౌభాగ్యమతన్వతే, నిరంతరం కూడా గ్యాప్ లేకుండా, ఎక్కడ ఖాళీ లేకుండా ఆనంద స్థితిలో ఉంటాట. రమా రమ్యింపజేసి రమింపజేసేటువంటిది రమా సౌభాగ్యం ఆతన్వతే పొందుతటవాడు. ఎప్పుడు ఆనందాన్ని పొందుతూ ఆనందంగానే ఉంటాడు. రోడ్డు పక్కన బిచ్చగాడు ఎప్పుడైనా గమనించండి, మామూలుగా అడుక్కు తినేవాడు ఆకలికి తింటాడు, అది వేరే విషయం. కానీ ఆ వర్గంలోనే సాధకులు కూర్చుని ఉంటారు. ఎవరైనా ఇస్తే తింటారు, లేకపోతే అలాగే కూర్చుంటారు, నవ్వుతూనే ఉంటారు, ఆనందంగా ఉంటారు వాళ్ళు. లోకం ఏమైనా వాళ్ళకి పట్టదు. వాళ్ళు అనుభవించే ఆనందం మనకి పిచ్చి వాళ్ళకి కనపడతాడు, వాళ్ళకి మనం పిచ్చి వాళ్ళకి కనపడతాం. దేనికోసం పరిగెత్తున్నాం మనకే తెలియదు. సంపాదిస్తూనే ఉంటాం. ఎందుకు సంపాదిస్తున్నాం, ఎంత అవసరం మనకి, దీంతో ఏం చేయాలి, ఏం లేదు, గమ్యం లేదు. సంపాదిస్తూనే పని చేస్తూనే ఉంటాం అంతే. ఎద్దు పొలానికి పోవటం, పని చేయటం, రావటం, ఇంటికి పోవటం, తినడం, పడుకోవటం. మరణం వచ్చేంత వరకు పని చేస్తూనే ఉంటాం. ఎందుకు చేయాలనే ప్రశ్న కూడా లేదు మనకి. అయ్యో చేయకపోతే భార్య పిల్లలు తరుముతూ ఉంటారు వీడిని చెయ్యని. చెయ్యకపోతే ములుగర వాళ్ళు, భార్య గుచ్చుతూ ఉంటుంది, పో పనికి పో. ఇలా క్షణం కూర్చుంటే సత్యం తెలుస్తుంది. కూర్చొనించకుండా నీ చుట్టూ వలాలేడు వాడు. ఈశ్వరుడు నీ చుట్టూ భయంకరమైన వల. నీ భార్య, నీ పిల్లలు, తల్లి, తండ్రి, అన్న, వదిన, నీ అప్పుల వాళ్ళు, నీ యజమాని, నీ పని వాళ్ళు, వీళ్ళందరూ నిన్ను గుచ్చుతూ ఉంటారు. కూర్చొనించరు క్షణం కూడా. క్షణం కూర్చుంటే కదా వాడి ఆట అర్థమయ్యేది నీకు. కూర్చొనించరు కదా వీళ్ళంతా కూడా. ఇది మాయ. అటువంటి మాయలోంచి బయటపడటం కోసము చక్కటి గురు సాన్నిధ్యం, గురువు అనుగ్రహం ఉంటే మెల్లిగా మార్గం తెలుస్తుంది. గురువేం తీసుకెళ్ళి అక్కడ ఏం పెట్టడు, నేను మార్గం చూపిస్తాడు. ఆ మార్గంలో ప్రయాణించగా ప్రయాణించగా ఆమ్నాయాంబుధి మాదరిం, ఆమ్నాయములు వేదములు, చక్కగా ఆదరేణ శ్రద్ధగా సుమనస్సంఘా, మంచి మనస్సు సంకల్ప బలం కలిగిన వారి చేత మధించగా ఆనాడు దేవతలు పొందినటువంటి వస్తువుల్ని పోలుస్తూ భగవత్పాదుల వారు ఆనందంగా ఎలా జీవించాలి, శివ ఆనందలహరి అని పేరు పెట్టింది. అందుకే ఆనందంగా జీవితాన్ని గడపడానికి ఉండే అవకాశాలు ఎక్కడెక్కడ నీకు ఉన్నాయి నాయన. కంజెస్టెడ్ బిజీ లైఫ్ మనది.
ఒక్క క్షణం తీరిక ఉండదు. ఉన్నా అది తీరికనే స్పృహ కూడా మనకు ఉండదు. ఖాళీ సమయం ఖాళీగానే ఉంటాం, కానీ ఏదో ఆలోచనలు వచ్చేస్తే ఏదో చేయాలనిపిస్తుంది. రేపేం చేయాలి, ఎల్లుండి చేయాలి, నిన్న చేసింది చాలా పొరపాటు చేశాను, ఇట్లాంటి పిచ్చి ఆలోచనలతో కాలం గడిచిపోతుంది నీకు. నీకు ఇచ్చిన కాలాన్ని ఎలా గడుపుతున్నావు అనేదే ఇక్కడ విషయం. నూరేళ్ళు ఆయుష్ ఇచ్చాడు, ఈ నూరేళ్ళు ఎలా గడిపావు నువ్వు? ఆనందంగానా దుఃఖంగానా? ఏదో చేసేద్దాం ఇక్కడ బ్రహ్మాండం బద్దలు కొడదామన్నా ఏం చేస్తావు? నీకన్నా ముందు కొన్ని కోట్ల మంది పుట్టారు, వాళ్ళు ఏం చేశారు? ఇంకా కోట్ల మంది పుట్టబోతున్నారు, ఏం చేస్తారు? వాడు చేస్తున్నాడు. వాడి ఆట అర్థం చేసుకోవడానికి నువ్వు కూర్చుంటేనే అర్థమవుతుంది, పరిగెత్తినంత కాలం తెలియదు. కష్టపడి పని చేస్తాను, కష్టపడి ఏదో చేస్తాను, ఏమిటి కష్టపడేది నువ్వు? ఈశ్వరుడు అన్ని ఇచ్చే పంపించాడు నీకు ఇక్కడ. నన్ను తెలుసుకోరా అని పంపించాడు. నన్ను తెలుసుకొని ప్రయత్నపూర్వకంగా నా దగ్గరికి రా కైలాసానికి అని పరమాత్మ నీకు ఆయుష్ని ఇచ్చాడు, ఐశ్వర్యాన్ని ఇచ్చాడు, చెయ్యి కాళ్ళు కన్ను ముక్కు అన్ని చక్కగా ఇచ్చాడు కదా. ఇందులో ఏదైనా ఒకటి తీసేస్తే ఉంటుంది లైఫ్ భలే ఉంటుంది. అది అన్ని చక్కగా ఇచ్చాడు, అవకాశాలు ఇచ్చాడు, విద్యను ఇచ్చాడు, విద్యని గుర్తుపెట్టుకునే స్థితిని ఇచ్చాడు. చాలా మంది చదువుకునే గుర్తుండదు, ఎగ్జామ్ రాసేటప్పుడు గుర్తురాదు, మిగతాప్పుడు గుర్తొస్తాయి. అటువంటి స్థితి ఏం లేదు కదా. చక్కటి ధారణా శక్తిని ఇచ్చాడు, ఉద్యోగాన్ని ఇచ్చాడు, భార్యని ఇచ్చాడు, పిల్లలు ఇచ్చాడు, ఆయుష్ ఇచ్చాడు, ఐశ్వర్యం ఇచ్చాడు, ఇల్లు వాకిలి సంతానం ఇచ్చాడు. నువ్వేమిస్తున్నావు వాడికి? ఒక్క నమస్కారం కూడా చేయవా? కలుస్తున్నావా వాడిని ఎప్పుడైనా? పరమాత్మ ధన్యోస్మి అని ఎప్పుడైనా ఒకసారి అని అన్నావా? వాడికి నమస్కారం చేస్తే ఇంకా ఏదో కావాలనే కోరికలు తప్ప, అది కావాలి ఇది కావాలి వెంటనే కోరకుండా ఎప్పుడైనా నమస్కారం చేసావు భగవంతుడిని? కోరితే వచ్చేవి కాదు, నీ ప్రయత్నం వల్ల వస్తాయి. అన్నీ ఇక్కడే ఉన్నాయి, నువ్వు వెళ్ళి తెచ్చుకోవాలంతే. డబ్బు కావాలా, అన్నం కావాలా, ఫలాలు కావాలా, భూములు కావాలా, ఇల్లు కావాలా, అన్ని భూమి మీద ఇక్కడ పరమాత్మ ఏర్పాటు చేశాడు. నువ్వు ప్రయత్నం చేసి కష్టపడి తెచ్చుకోవి. అడిగితే ఇవ్వడు. పరమాత్మ ఎదురుగుండా నిలబడి ఏమీ అడగకుండా ఏమీ కోరకుండా చక్కగా నమస్కారం చేయగలుగుతున్నావా? భావరహితంగా ఒక్క 2 నిమిషాలు కూర్చోగలుగుతున్నావా? అప్పుడు అర్థం అవుతుంది ఆనందం అంటే ఏంటో అనేది. అప్పటిదాకా ఆనందం భోజనంలో ఉంది, నిద్రలో ఉంది, డ్రెస్సుల్లో ఉంది, మంచి డ్రెస్సులు, ఏదో పిచ్చి ఆలోచనలు, అక్కడ ఆనందం ఉండదు. అది ఎవరో మెచ్చుకో, ఎవరి కోసం అలంకారం చేసుకుంటున్నావు? అవతల వాళ్ళకి చూపించడం కోసం, అవతల వాళ్ళు మెచ్చుకోవడం కోసం అలంకారం అంతా కూడా. శరీరాన్ని అలంకరించుకోవటము వస్త్రాలతోనూ ఆభూషణాలతోనూ ఆభరణాలతోనూ పౌడర్లు, పేస్టులు, క్రీములు, సున్నాలు, పెయింట్లు అన్ని వేసుకుంటున్నావే ఎందుకు? అవతల వాళ్ళు చూసి అబ్బో వీళ్ళు ఎంత అందంగా ఉన్నారు, ఎంత బాగున్నారు, ఎంత గొప్ప వాళ్ళు, ఎంత ధనవంతులు అని అనుకోవటం కోసం. అందుకే కదా నీ భావం లోపల దురద. వాళ్ళ మెప్పు కోసం ప్రయత్నం చేస్తున్నావు, వాడి మెప్పు కోసం కాదు. వాడిని మెప్పించడానికి ఏమీ అవసరం లేదు, మనస్సే కావాలి, మిగతా అవసరం లేదు. ఎప్పటిదాకా ఇవాళ పుట్టి రేపు చచ్చిపోయే వీళ్ళని మెప్పించే ప్రయత్నం చేస్తావో అప్పటిదాకా విషయం అర్థం కాదు.
వాడిని మెప్పించే ప్రయత్నం ఎప్పుడు మొదలెడతావో అప్పుడు వాడు నిన్ను చూస్తాడు. నీలోనే ఉన్నాడు, నిన్ను గమనిస్తూనే ఉన్నాడు, నీతోనే ఉన్నాడు. వాడి వైపుకి నీ ఆలోచనలన్నీ తిరిగినప్పుడు వాడు కూడా నిన్ను చూస్తాడు. అప్పుడు ఆనందం అంటే ఏంటో తెలుస్తుంది. ఎందుకంటే వాడు ఆనంద స్వరూపుడు కాబట్టి. వాడు సదా ఆనంద స్వరూపుడు, సచ్చిదానందుడు వాడు. వాడి సాన్నిధ్యంలో ఉన్నంతసేపు అదే ఆనందాన్ని నువ్వు అనుభవిస్తావు. ఒక కూలివాడి ఇంటికి భోజనానికి వెళ్తే ఏముంది, ఇంత కారం అన్నం పెడతాడు. అదే ఒక రాజుగారి ఇంటికి వెళ్తే మూడు రకాల పదార్థాలతో ఉంటాయి. నువ్వు ఎక్కడ ఉన్నావు అనేది కదా, పరమాత్మ దగ్గర ఉన్నావు నువ్వు. పరమాత్మ దుఃఖరహితమైనటువంటి స్థితి అది. సదా ఆనందాన్ని, నిత్యానంద సుధాం నిరంతర రమా సౌభాగ్యమాతన్వతే, నిరంతరము ఆనందాన్ని అనుభవించేటువంటి ఒక సన్మార్గం ఇది. మనస్సుని నిలకడగా ఉంచటము, ఆ నిలకడగా ఉన్న మనస్సు యందు పరమాత్మని ఆహ్వానించటం, వాడితోనే క్రీడించటం, ఉపరతి అంటారు. పరమాత్మతోనే మాట్లాడాలి, వాడితోనే సంభాషణ, వాడితోనే ఆట, వాడితోనే లీల, వాడితోనే భోజనం, పరమాత్మతోనే చెయ్యాలి అన్నీ కూడా. మనస్సులోనే. నీ మనస్సు ఎప్పుడు నిలకడగా ఉందో వాడు వచ్చేస్తాడు పరమాత్మ. వేగమైనటువంటి ప్రవాహంలో కమలాలు రావు కదా, స్థిరంగా ఉన్న సరస్సుల్లోనే కమలం వస్తుంది. కమలం వస్తేనే అందులో బ్రహ్మ వస్తాడు. అందులో ఆ మనస్సుని ఎప్పుడైతే నిలకడగా ఉంచగలుగుతావో అప్పుడు పరమాత్మ ఆ కమలంలో ఆసీనుడవుతాడు. కమలాసురుడు, కమలనేత్రుడు, కమలాక్షుడు చక్కగా ఆ కమలం మనఃకమలంలో వచ్చి కూర్చుంటాడు. వాడితో మాట్లాడప్పుడు, వాడితో సంభాషణ ఎంత ఆనందంగా ఉంటుందో. పరమాత్మతో సంపర్కం కలిగి ఉన్న వాళ్ళు నిత్యానందాన్ని అనుభవిస్తారు. భౌతిక సుఖాలు ఏం పెద్దగా ఉండకపోవచ్చు. గుడిసెలో ఉన్నారా, భవనంలో ఉన్నారా, రోడ్డు ఉన్నారా, చెట్టు కింద ఉన్నారా, డజంట్ మ్యాటర్, అన్నెసరీ మ్యాటర్ అది. మనస్సు ఆనంద స్థితిలో ఉంది వారికి. అటువంటి స్థితిని పొందటం కోసం చెప్తున్నారు భగవత్పాదుల వారు. ఆమ్నాయాంబుధిమాదరేణ సుమనస్సంఘ సముద్యన్ మనోమంధానం దృఢభక్తి రజ్జు సహితం కృత్వా మధిత్వా తతః సోమం కల్పతరుం సుపర్వసురభిం చింతామణిం ధీమతాం నిత్యానంద సుధాం నిరంతర రమా సౌభాగ్యమాతన్వతే. హర నమః పార్వతీపతే, హర హర మహాదేవ.